నమస్తే. చాలామంది మన ఇళ్ళల్లో పిల్లలు మాట వినట్లేదు, అసలు ఏం చెప్పినా కానీ అసలు ఆలకించట్లేదు, స్టడీస్లో వెనకబడినట్టు అనిపిస్తుంది. అంటే చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ వల్ల కావచ్చు, లేకపోతే ఫోన్లు ఎక్కువగా యూస్ చేయటం, టీవీ ఎక్కువగా చూడటం వల్ల అదే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, స్టడీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయట్లేదు. దీనికి ఏదన్నా మంచి రెమెడీ ఉందా అని చెప్పి చాలామంది నాకు అడిగారు. అంటే కొంతమంది ఎడ్యుకేషన్ పరంగానే, చిల్డ్రన్ ఎడ్యుకేషన్ పరంగా చాలామంది డౌట్స్ అడిగారు. అంటే పిల్లలు మాట వినడానికి, వాళ్ళకి ఫోకస్ పెరగడానికి, కాన్సన్ట్రేషన్ పెరగడానికి, ఎగ్జామ్ టైంలో చాలా ఫోకస్డ్గా ఉండి వాళ్ళు వాళ్ళకి కరేజ్, ఆ స్టామినా, ఆ క్వాలిటీస్ డెవలప్ అవ్వాలంటే ఏం చేయాలి అని చెప్పి చాలామంది అడిగారు. సింపుల్, ఫస్ట్ మీరు మీకు తెలిసిందే, నేను చెప్పాల్సిన పని లేదు. ఫోన్లకి దూరంగా ఉంచే ప్రయత్నం చేయండి. ఫిజికల్ యాక్టివిటీస్కి అలవాటు పడేలాగా చేయండి. అంటే వాళ్ళకున్న ఫ్రెండ్ సర్కిల్లో మీరే కొంచెం ఇనిషియేట్ తీసుకొని స్టార్టింగ్ డేస్లో ఫిజికల్ యాక్టివిటీకి వాళ్ళు అలవాటు పడేలాగా వాళ్ళని కొంచెం ప్రేరేపించండి, మోటివేట్ చేయండి. Physical exercise or physical activity అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది ఒకసారి చెప్పే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఏంటంటే పిల్లలతో కూడా మెడిటేషన్. ఫస్ట్ వాళ్ళ బ్రెయిన్ మీ మాట వినాలంటే వాళ్ళ మైండ్ చాలా కామ్ అవ్వాలి, స్మూత్గా, పీస్ఫుల్గా. ఎప్పుడైతే వాళ్ళ బ్రెయిన్ని మనం అలా ట్యూన్ చేయగలుగుతామో ఆటోమేటిక్గా పిల్లలు మన మాట వింటారు. కాబట్టి సెకండ్ స్టెప్ మీరు చేయాల్సింది, first step physical activity, physical యాక్టివిటీస్కి ఎక్కువ అలవాటు చేయటం. రెండోది, ఎప్పుడైతే ఫిజికల్ యాక్టివిటీకి అలవాటు పడతారో ఆటోమేటిక్గా వాళ్ళ మైండ్ అనేది చాలా కామ్ అవుతుంది. హరీ కాకుండా కామ్గా ఉండడానికి, ఫోకస్గా ఉండడానికి ఈ సెకండ్ స్టెప్ చాలా ఉపయోగపడుతుంది. అలాగే పిల్లలకి పిల్లల ముందు తల్లిదండ్రులు గొడవ పడటం కానివ్వండి, వేరే వాళ్ళ విషయాలు డిస్కస్ చేసుకోవటం కానివ్వండి, వేరే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడటం కానివ్వండి, మీ హస్బెండ్ను మీ ఇన్లాస్ను తక్కువ చేసి మాట్లాడటం కానివ్వండి, అలా చేయకూడదు. అలాగే అదే పనిగా ప్రతి మాటకి వాళ్ళ మీద అరవటం కానివ్వండి, కోపం చూపించటం కూడా మంచిది కాదు. ఇవి మీరు ఫాలో చేయాల్సిన స్టెప్స్. అలాగే మీ మీ కమ్యూనిటీస్ బట్టి, మీ మీ అంటే మీరు చేసే మీ ఆచారాలు బట్టి మీరు ఫాలో చేసే కమ్యూనిటీ విధానాలు ఏవైతే ఉంటాయో అవి కామన్గా మీరు చేయాల్సినవే. అలాగే మెడిటేషన్ని వాళ్ళకి అలవాటు చేయండి. మెడిటేషన్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ ఎనర్జీస్ అనేవి చాలా సెటిల్డ్గా ఉంటాయి, కామ్ అవుతాయి, గ్రౌండెడ్ అవుతాయి. అలా చేయకుండా ఉండడం వల్ల ఏమవుతుందంటే చాలా గజిబిజిగా, చికాగ్గా, నువ్వు చెప్తే నేను వినాలి అనే మెంటాలిటీ డెవలప్ అయిపోద్ది. బ్రెయిన్ బ్రెయిన్ని కామ్గా ఉంచడం అనేది చాలా మంచిది. సో ఈ ప్రాసెస్లో మీకు హెల్ప్ చేసే క్రిస్టల్స్ ఏంటంటే, అంటే ఇటు వాళ్ళ బ్రెయిన్ కామ్ అవ్వటానికి, పీస్ఫుల్గా ఉండడానికి, మీ మాట వినేలాగా బ్రెయిన్ ట్యూన్ అవ్వటానికి, ఎడ్యుకేషన్లో ఫోకస్డ్గా ఉండడానికి, బాగా చదవటానికి, ఇంట్యూటివ్గా ఉండడానికి, చదివింది గుర్తుండడానికి, అలాగే అన్ని విషయాల్లో కూడా వాళ్ళు అంటే ఇప్పుడు ప్రతి స్టూడెంట్ కూడా టీచర్ ముందు లేకపోతే పేరెంట్స్ని ఖచ్చితంగా సాటిస్ఫై చేయాలి అని అనుకుంటారు. సో అలా ఒక అట్రాక్టివ్ కిడ్గా ఇటు స్పోర్ట్స్లో కానివ్వండి, ఎడ్యుకేషన్లో కానివ్వండి, ఎక్స్ట్రా యాక్టివిటీస్లో కానివ్వండి, ఆర్ట్స్లో కానివ్వండి, కొన్ని సైన్స్ ఎగ్జామ్స్, కాంపిటీషన్స్ ఇలా చాలా ఉంటాయి కదా స్కూల్లో. సో అన్నిటిలో కూడా ఒక వాళ్ళు ఒక స్పెషల్ కిడ్గా కనిపించడానికి, అట్రాక్టివ్గా ఉండడానికి, ఓకే, అంతేకాకుండా బాగా ఇంట్యూట్ చదివింది బాగా గుర్తుండడానికి, ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా వాళ్ళు బాగా రాణించడానికి, వాళ్ళ బ్రెయిన్ కామ్గా ఉండి ఫోకస్డ్గా ఏదైనా ఉంచడానికి మంచి క్రిస్టల్స్ ఉన్నాయి అని అంటే amethyst, clear quartz, moon stone. అంటే మూన్ స్టోన్ ఒక మనిషిని చాలా కామ్గా, పీస్ఫుల్గా, హడావిడి లేకుండా ప్రశాంతంగా ఉండడానికి, అలాగే బాడీని ఎన్హాన్స్ చేయడానికి, స్కిన్, హెయిర్, నెయిల్స్కి చాలా మంచిది. అంటే ఇప్పుడు చూస్తే పిల్లలకి చిన్నతనంలోనే థైరాయిడ్, పీసీఓడి, చిన్నతనంలోనే ఉబకాయం రావటం, థైరాయిడ్ కానివ్వండి, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కానివ్వండి, ఐ ప్రాబ్లమ్స్ అంటే టీవీ కానివ్వండి, మొబైల్ ఫోన్స్ కానివ్వండి ఎక్కువగా చూడటం వల్ల చాలా చిన్న వయసులోనే గ్లాసెస్ పిల్లలకి రావటం, గ్లాసెస్ పడటం కానివ్వండి, సైట్ సరిగా కనిపించకపోవటం కానివ్వండి, ఇలాంటివి చూస్తూ ఉంటాం కదా. అమెథిస్ట్ కానివ్వండి, క్లియర్ క్వార్ట్స్ కానివ్వండి, సోడలైట్ కానివ్వండి, టాన్జనైట్ కానివ్వండి, ఈ మూన్ స్టోన్ హయ్యర్ చక్రాకి సంబంధించిన క్రిస్టల్స్ ఏవైతే ఉన్నాయో పిల్లలకి I related problems కానివ్వండి, ఓకే, అలాగే మనకి ఈ ఆలోచన విధానానికి సంబంధించి అగ్రెసివ్గా, మరీ ముఖ్యంగా చాలామంది పిల్లలు ఈ మధ్యకాలంలో అగ్రెసివ్ ఎక్కువ, చాలా చిన్న వయసు నుంచే చాలా అగ్రెసివ్గా మాట్లాడుతూ ఉంటారు, ఫోర్స్డ్గా మాట్లాడుతూ ఉంటారు, హార్ష్గా మాట్లాడుతూ ఉంటారు. తల్లిదండ్రులు కొట్టే వాళ్ళు, దూషించే వాళ్ళు కూడా ఉన్నారు. మంచి మంచి స్కూళ్ళల్లో చదివే వాళ్ళే మాటకు మాట ఎదురు చెప్పి హార్ష్గా బిహేవ్ చేసేవాళ్ళు, మీద మీదకి వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళ బ్రెయిన్ని కామ్గా ఉంచి, పిల్లల్ని కంట్రోల్లో వాళ్ళ పరిధిలో వాళ్ళని ఉంచి బాగా చదివేలాగా మోటివేట్ చేసే క్రిస్టల్స్ అనేవి మనకి ఎమెథిస్ట్ కావచ్చు, మల్టీఫ్లోరెట్ క్రిస్టల్స్ కావచ్చు, sodalite, lapis lazuli, clear quartz, amethyst, tanzanite, lepidolite, ఇలా ఈ క్రిస్టల్స్ వాళ్ళ జర్నీకి చాలా హెల్ప్ చేస్తాయి. బ్రేస్లెట్ లాగా కావచ్చు, మాలలాగా కావచ్చు, హైడ్రోథెరపీ కావచ్చు, ఇలా రకరకాల విధానాల్లో క్రిస్టల్స్ని యూస్ చేసి పిల్లలకి ఫిజికల్గా, మెంటల్గా కూడా మంచి హెల్త్ మనం ప్రొవైడ్ చేయొచ్చు. Thank you so much.